Season seven winner Prashanth.
ముద్దు బిడ్డ, జనం మెచ్చిన రైతు బిడ్డ కోటి చేసిన ప్రతి ఒక్కరికి thank you so much, love you అందరికీ. బాబు
అండ్ ఆ ట్రోఫీ ప్రశాంత్ గెలుచుకునే ట్రోఫీ.
నా మాటలు వస్తున్నాయి సార్. ఓటు చేసి గెలిపించిన ప్రతి ఒక్కరికి ఒకటి చెప్పాలనుకుంటున్నా. ఫస్ట్ సార్ గురించి చెప్తా. నేను ఎన్నో రోజుల నుంచి ఇక్కడికి రావాలి రావాలని ప్రతిరోజు ఎన్నో ఇక్కడనే తిరిగిన, కొన్ని రోజులు తినని రోజులు ఉండే, ఇంట్లో వాళ్ళకి తిన్నాను అబద్ధం చెప్పిన, కానీ ఒకటి నమ్ముకున్నా నేను చెయ్యగలనని బాబుకి చెప్పిన, బిడ్డ నువ్వేదనుకుంటా చేస్తావు, నువ్వు ముంగటికి నడిపి నడువు నడిపిస్తాను బాబు మాట ఇచ్చిండు. ఆ మాటనే నన్ను ఇందాక తోలుకొచ్చింది, సారుని పరిచయం చేపించింది, బిగ్ బాస్ అడుగుపెట్టేలా చేసింది. నాగార్జున సార్ చూడంగానే నాకు మాటలు రాలే. సార్ కోసం చిన్న చీకటి బతుకులకు వెలుగు నింపింది సార్ నవ్వు, ఆకలి బతుకులకి అండగా నిలిచింది సార్ నవ్వు, అలసిపోయిన బతుకులకు ఆసరైంది సార్ నవ్వు. సార్ నవ్వుతూనే ఉండాలి, నలుగురు నవ్విస్తూనే ఉండాలి, ఇంకెంతో మంది జీవితాలు బాగుపడతాయి. నేను చెప్పినట్టే ముప్పై లక్షలు నా రైతుల కోసం ఇస్తా అని చెప్పిన, ఖచ్చితంగా గుండె మీద చేసుకొని చెప్తున్నా. ప్రతి ఒక్క రైతుకి ఎవరైతే కష్టాలు ఉన్నారో దగ్గరుండి ప్రతి ఒక్క రూపాయి నేను పచ్చి ఖచ్చితంగా వంచుతా, దాంట్లో మాట తప్పేదే లేదు. జై జవాన్ జై కిసాన్. మళ్ళొచ్చినా అంటే తగ్గేదేలే. నేను రైతుల కోసమే వచ్చినా, రైతుల కోసమే ఆడినా. నిజంగా నాకు చాలా అంటే చాలా ఆనందంగా ఉంది. కారు మా బాబుకి ఇస్తా, నెక్లెస్ మా అమ్మకి ఇస్తా,
<laughs>
డబ్బు మాత్రం జనాలకి ఇస్తా. Thank you so much sir.
And my dear audience, Pallavi Prashanth is the winner of season seven. And this is me, Nagarjuna.